Hi friends, Subhanallah MD vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు డేట్ వచ్చేసరికి ఈరోజు 8/2/2025, ఈరోజు శనివారం ఫిబ్రవరి 2025. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఈరోజు హుబ్లీ మార్కెట్ మనం చెప్పేది, హుబ్లీ మార్కెట్లోనే మనం ప్రజెంట్ ఉన్నాం అనమాట. దేకే భయ్యా, హుబ్లీ మార్కెట్లో ఉన్నాం. అసలు టెండర్ ఫారం వచ్చిన దాని గురించి మొత్తం మీకు వివరంగా చెప్తా. మీకు ఏమన్నా ఇంకా నేను అడగాల్సినవి ఉంటే అడగండి ఖచ్చితంగా, ఎందుకంటే నేను నైట్ కూడా చాలా మందితో వీడియోలు తీసి మీకు అప్లోడ్ అయితే రేపు ఉదయానికో రేపు సాయంత్రానికో లేకపోతే ఎప్పుడోసారి అయితే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తా. ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం హుబ్లీ మార్కెట్కు ఈరోజు 35,000 బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. 35,000 బస్తాలు వస్తే ఈరోజు Dabbi బ్యాడిగి అంటే క్వాలిటీ పోయిన బుధవారం వచ్చినంత క్వాలిటీ అయితే ప్రజెంట్ అయితే రాలేదంట. మనం చూసిన దాని ప్రకారం కూడా ఎక్కడ కూడా రాలేదు. పోయినసారి 45,000 వరకు కూడా వేయడం అయితే జరిగింది. ఈ రోజు అయితే మాత్రం 20,000 కానించి 36,000 వరకు మాత్రమే వేయడం అయితే జరిగింది. 20,000 అంటే నేను టెండర్ ఫారంలో వచ్చింది మొత్తం రాసేది కూడా సైడ్ చూపి ఒకసారి అక్కడ రాస్తున్నాడు కదా, ఆ రాసేదాన్ని బట్టి కూడా మీకు మొత్తం రాసేది కూడా నిదానంగా చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. ఎందుకంటే నేను రాసేది కూడా మొత్తం చూపించడం అయితే జరుగుతూ ఉంటుంది. కుదిరితే రైతులతో కూడా ఎవరిది ఏ రేటు ఎంత పోయింది అనేది కూడా మనం పూర్తిగా చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. రేపు కూడా మనము బ్యాడిగి మార్కెట్కు వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. Kaddi బ్యాడిగి Dabbi బ్యాడిగి అయితే మాత్రం 20,000 కానించి 36,000 వరకు. 20,000 అంటే 24, 23, 26, 28, 30, 32, 34, 36 ఆ రేంజ్ వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇంకా Kaddi బ్యాడిగి అయితే మాత్రం 15,000 కానించి 34,000 వరకు పోవడం అయితే జరిగింది. అవి మొత్తం మీకు పూర్తిగా పెట్టడం అయితే జరుగుతుంటుంది. 15,000 కానించి అంటే 15, 18, 20, 24, 23, 28, 30, 31, 32 ఆ విధంగా అయితే పోవడం అయితే జరిగింది. 2043 అయితే మాత్రం 8,000 కానించి మనకు 16,000 వరకు అయితే పోవడం అయితే జరిగింది. 16,000 వరకు అంటే క్వాలిటీ బాగుంటే కనుక 18,000 వరకు కూడా అయితే వేయడం జరుగుతూ ఉంటుంది. 8,000 కానించి 14,000 వరకు మాత్రమే మార్కెట్లో ఎక్కువ అయితే వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. 5531 అయితే మాత్రం 8,000 కానించి 12,500 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీరాలు ఇటువంటి రకాలన్నీ కూడా 4,000 కానించి 10-11,000 వరకు మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. 5531 అయితే మాత్రం దయచేసి తగ్గియండి. 5531 వల్ల మార్కెట్ అయితే మాత్రం చిన్న భిన్నం అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా సరే ఎటువంటి అడగాల దాని గురించి కూడా అడగండి, ఎందుకంటే టైం లేదు కాబట్టి. 204 Sarpan102 అయితే మాత్రం 10,000 కానించి 23,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తే మీకు చాలా విషయాలు కూడా తెలియడం అయితే జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మొత్తం టెండర్ ఫారంలో వచ్చిన మొత్తం కూడా మనకు వీడియో రూపంలో పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది.
69, 15,069, 8,699, 15,289, 9669, 14,079, 4209, 4209, 4209, 19,089.
बोलो नाम।
Byadgi 20,069.
हाँ, कितना बच्चा, कितना बस्ता लेके आओ? बस्ता कितना? పేరు క్యా వెరైటీ?
Seed
Dabbi variety. 30,119 రూపాయలు. కితనా బస్తా? 10. ఓకే. ఎన్ని బస్తాలు తెచ్చిరన్నా?
18 బస్తాలు తెచ్చినాను.
ఏంటి అన్న?
డబుల్ డీను.
ఎంత పోయిందన్నా?
26,500 పోయింది.
సరే. చూడండి ఫ్రెండ్స్, రైతులు అయితే మాత్రం చాలా బాధలు ఉన్నారు. ఎందుకంటే 5,000 కాడి నుంచి కూడా ప్రతి ఒక్క వెరైటీ Kaddi అని మనం 14,000 డెబ్బై అని చెప్పుకుంటా ఉంటాం, కానీ ఇక్కడైతే 8,000 కాడి నుంచి 9,000 కాడి నుంచి రకరకాలుగా వేస్తూ ఉన్నారు. అది మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా అనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. మనకు కన్నడ ఏమో రాదు, వాళ్ళకు మనం చెప్పింది అర్థం కాదు. ఎందుకంటే ఇక్కడ అంత రైతులంతా నాకు తెలిసి ఆంధ్ర వాళ్ళు 5% కూడా లేరు, ఒక 5 మంది కూడా కనపట్లేదు. 100 మంది వాళ్ళు కనిపిస్తే మన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా కనిపించట్లేదు. చాలా ఘోరంగా అయితే మార్కెట్ అయితే నడుస్తూ ఉందని అయితే భావించడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతు కోలుకునే అవకాశం నాకు తెలిసి Dabbi Kaddi కొంచెం సేఫ్ జోన్ ఏమో. 5531 2043 వేసిన వాళ్ళ పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉందని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా చాలా రకాల విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిన విషయాల గురించి కూడా కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా రైతులతో మనం మాట్లాడించే మార్గం చేద్దాం.
ಮತ್ ನೀನೇ ಇಲ್ಲ ಕನ್ನಡದಾಗ ಅಣ್ಣ.
नाम बोलो।
ಬಸವರಾಜ್.
बसवराज। कितना बस्ता, क्या क्या माल लेके आए?
Kaddi Kaddi.
Kaddi कितना बस्ता लेके तीन बस्ता।
ತೀನ್.
ओके।
ಮೂರು ಚೀಲ.
कितना रेट?
ಇದು 14,1119.
ओके।
And 7569.
दूसरा आदमी? दूसरा आदमी कितना बस्ता लेके आया?
ತೀನ್ ತೀನ್.
तीन।
ಟೋಟಲ್ ತೀನ್ ಚೀಲ ಬಸ್ತಾ, ಮೂರು ಚೀಲ ಟೋಟಲ್.
ఓకే.
ಇವು ಎರಡು, ಇದು ಒಂದು.
ఓకే. తాలు.
ಹಾ, ಇದು ಒಂದು ಚೀಲ ಬೇರೆ ಇದು. ಇವು ಎರಡು.
ఓకే.
మంచి మంచి
26,500 అయింది. అయింది కదా.
రౌండ్ ఆఫ్ చేసినాక పెన్నుతో రౌండ్ ఆఫ్ ఇచ్చి.
ఇద్దా?
1009, 4500, 16,889, 16,389, 5260, 95 69, 15,069, 966, 966, 18,489,
966.
15,069, 16,119, 92 99, 22 69, 98 99,
1569 ರೀ. 1669, 9299, 2269.
4860, 16,069, 13,389, 6,099, 17,869, 92 69, 48 89, 14,519, 92 69, 4500, 89 99, 14,089, 25 99, 14,069,
2599 ರೀ.
ಅಲ್ಲ, 6,000 ಕಡಿಮೆ ಆತು.
क्या माल लेके आया?
ಮಾಲ.
कितना बस्ता? क्या माल? Kaddi Dabbi?
Kaddi Kaddi.
Kaddi कितना बस्ता?
14 ಚೀಲ, 14.
14 14. कितना रेट?
22,189.
ओ डाउन, डेली डेली ज़्यादा डाउन है ना?
ಕಡಿಮೆ ಕಡಿಮೆ.
हाँ, डेली डाउन है।
ಡೌನ್ ಡೌನ್ ಆಗೈತೆ.
वो क्या प्रॉब्लम है बोला उसका सेट रेट डाउन का?
960. ಏ ಅಲ್ಲ.
చూస్తున్నారు కదా, రైతులైతే మాత్రం రోజు రోజుకు అంటే పోయినసారి 28,000 అమ్మితే ఈసారి 20,000కు 22,000కు అడగడం అయితే జరుగుతూ ఉందని చాలా వరకు అయితే బాధపడతా ఉన్నారు. చూడండి, రైతులు కూడా అర్థం చేసుకుని ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.